ఏంటి సార్, ఏం చేస్తున్నారు?
సార్ ఆ, సార్ ఇది న్యూట్రిషన్ బ్రేక్ఫాస్ట్ సార్. ఇది బ్రేక్ఫాస్ట్ తాగుతున్నాము. ఆ, అవునవునవునవును.
బ్రేక్ఫాస్టా? పౌడర్ బ్రేక్ఫాస్ట్ ఏంటి?
అవును సార్, పౌడర్ బ్రేక్ఫాస్ట్ ఇది ఒక పర్సన్ హెల్తీగా ఉండటం కోసం ఉపయోగపడేది అనమాట.
అవును, ఇది హెల్దీ బ్రేక్ఫాస్టే. ఆ పంట పొలాలు చూడు, హైబ్రిడ్ విత్తనాల వల్ల పోషకాలు అనేవి అందట్లేదు. అందువల్ల పోషకాలన్నీ ఏర్చి కూర్చి ఇవ్వడాన్ని బట్టి ఇది హెల్దీ బ్రేక్ఫాస్ట్ అయ్యింది.
అవునా?
అవును మరి, నూట యాభై మంది సైంటిస్టులు ఆ పంట పొలాల్లో నుంచి ఆ ఫుడ్ని చిన్న చిన్న ముక్కలుగా చేసి అన్ని న్యూట్రియంట్స్ ని కలిపి హెల్దీగా ఉండేదానికి తయారు చేసిన హెర్బల్ life nutrition breakfast. దీంట్లో protein, vitamins, minerals, fibre, fats అన్నీ ఉన్నాయి. దానివల్ల నేను twenty two kgs, Raja sir fourteen kgs and Pramila madam twenty two kgs బరువు తగ్గారు.
Pramila madam.
సో అమేజింగ్. మీకు కావాలా? ఇమీడియట్ గా కామెంట్ చేయండి, మిస్ అవ్వద్దు. All the best.